బృందం సభ్యులరా, వందనం, అభివందనం. మంథని వారి మనోగతానికి స్వాగతం, సుస్వాగతం. ఒకానొక రాజ్యంలో పూర్వం ఒక రాజు ఉండేవారు. ఆ రాజు తన రాజ్యంలో ఉన్నటువంటి లంచగొండితనాన్ని సమూలంగా నిర్మూలించడానికై కఠిన శిక్షలను అమలు చేసే ప్రయత్నంలో భాగంగా ఒక మంగలి మంత్రిని నిర్ణయించి నియమించి ఎవరైతే ఈ లంచగొండితనం చేస్తారో వాళ్ళను ముక్కులు కోయించండి అని చెప్తాడు. అదేవిధంగా ప్రతి మంత్రి పైన ఒక రహస్య గూఢచారిని నియమించి వాళ్ళు చేస్తున్న పని సవ్యంగా చేస్తున్నారు లేదా అని చూడటం రాజుల యొక్క బాధ్యత. ఇది అందరికీ తెలిసిన విషయమే. అలా చేస్తుంటే ఒకరోజు ఈ మంత్రి కొందరితో మాట్లాడటం గమనించాడు. ఈ రాజుకు అనుమానం వచ్చింది. ఎవరితోటైతే మాట్లాడాడో ఆ వ్యక్తిని పిలిపించి ఆ వ్యక్తులతోటి అసలు ఏం జరుగుతున్నది వ్యవస్థ అని చెప్పేసి అడగటం జరిగింది. అప్పుడు అసలైన విషయం ఏంది అంటే వాళ్ళు చెప్పింది, మీ ముక్కులు కోసే కొయ్యాలంటే నేను పదునైన కత్తితోటి కోస్తాను, మీరు నాకు ఐదు వరహాలు ఇస్తే. మీరు ఐదు వరహాలు గిట్ట నాకు ఇవ్వకుంటే మొండి కత్తితో మీ ముక్కు కోస్తా, దాంతో సమయం ఎక్కువ పడుతుంది, మీకు బాధ కూడా ఎక్కువ ఉంటుంది అని చెప్పాట మంత్రి. రాజుగారి పరిస్థితి అర్థం చేసుకోండి ఎలా ఉందో. అదేవిధంగా ఆ రాజ్యంలో ఇంకొక చోట ఒక నెయ్యి అమ్మేటటువంటి వర్తకుడు కలుషితమైనటువంటి నెయ్యితో ప్రజల యొక్క ఆరోగ్యంతో చెలగు చెలగాటమాడట సాగాడు. దీన్ని గ్రహించినటువంటి రాజు అతనికి మూడు శిక్షలు విధించాడు. ఈ మూడు శిక్షలు నువ్వు ఏదైనా కోరుకో, చాయిస్ is yours అన్నట్టుగా. ఏంది అంటే, ఆ కల్తీ చేసినటువంటి నెయ్యిని ఒక కిలో నువ్వు తిను, లేదా వంద కొరడా దెబ్బలు తిను, లేదా వంద బంగారు నాణాలు ఇచ్చుకో. ఈ మూడిట్లలో ఏ శిక్ష కావాలో నీకు అది మేము అమలు చేయడానికి రెడీ ఉన్నాము అన్నాడు. దానికి ఆ వర్తకుడు ఏం చేశాడు, నేను కిలో నెయ్యి తింటా అని చెప్పేసి నెయ్యి తినబోయినాడు. ఒక పావు కిలో కూడా తినలేదు, విరేచనాలు అయిపోయినాయి దెబ్బకు. తర్వాత అన్నాడు, నేను తినలేకపోతున్నాను, అందుకోసం నేను వంద కొరడా దెబ్బలు తింటాడు అన్నాను. సరిగ్గా పది కొరడా దెబ్బలు తిన్నాడో లేదో వీపు విమానం మోగ మోగింది, చతికిల పడిపోయాడు. సార్, నేను ఇక తినలేనిది మహారాజా, ఈ దెబ్బలు నాతోటెక్కడైతాయి అని చెప్పేసి వంద బంగారు నాణాలు జురుమానా కట్టి తప్పును గ్రహించి వెళ్ళిపోయాడు. అంటే దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంది, ఒక మంచి ఆలోచన కనీసం పది చెడు ఆలోచనల్ని అయినా మంచి వైపుకు మళ్ళిస్తుంది. కానీ ఒక చెడు ఆలోచన వెయ్యి మంచి ఆలోచనల్ని కలుషితం చేస్తుంది.
అంటే ఆలోచన మంచిగా ఉండాలనేది ఉద్దేశం అన్నమాట. మహాత్మా గాంధీ గారు చెప్పినట్టుగా పుస్తకం గొప్పతనం అందులో ఉండే విషయం మీద ఆధారపడి ఉండదు, అది మనకు అందించే ఆలోచన మీద ఆధారపడి ఉంటుంది అని చెప్పారు. తొందరపడి కళ్ళతో చూసి నోటితో మాట్లాడే వారికి ఆవేశం ఎక్కువ. మాట్లాడకుండా మనస్సుతో చూసి మౌనంగా ఉండేవారికి ఆలోచన ఎక్కువ. అందుకే ఆవేశానికి ఆలోచన ఎంత ముఖ్యమో ఆశయానికి అవకాశం కూడా అంతే ముఖ్యం. అందుకే పెద్దలు మొదటి నుంచి కూడా చెప్పారు, ఓ ఆలోచన అగాధంలోనికి నెట్టేస్తుంది, మరొకటి ఆకాశానికి కూడా ఎత్తేస్తుంది. మన ఆలోచనలు పవిత్రంగా నిర్మాణాత్మకంగా ఉంటే మనం చేసే పనులు కూడా పవిత్రంగా మరియు నిర్మాణాత్మకంగా ఉంటాయి. మహాత్మా గాంధీ మరొక మంచి విషయాన్ని నేను మీతో పంచుకుంటాను. ఎంత గొప్పగా జీవించావో నీ చేతులు చెప్పాలి, ఎంత గొప్పగా మరణించావో ఇతరులు చెప్పాలని బాపూజీ గారు చెప్పారు. అందుకే ఒక ఆలోచన నాటితే ఒక కార్యాన్ని ఫలితంగా పొందుతాము, ఒక కార్యాన్ని నాటితే ఒక అలవాటుని ఫలితంగా పొందుతాం, ఒక అలవాటుని నాటితే ఒక వ్యక్తిత్వాన్ని సంపాదించుకుంటాం, ఒక వ్యక్తిత్వాన్ని నాటితే మీరు ఒక లక్ష్యాన్ని సాధించుకుంటాం. అదేవిధంగా ఇవన్నీ మొదలయ్యేది ఒక మంచి ఆలోచనతోటే కదా. అందుకే మంచి ఆలోచన ఉండాలనేదే నేను చెప్పే మాట. ఎదుటివారి ఆలోచనను గౌరవించకపోయినా పర్వాలేదు, కానీ అపహాస్యం చేయొద్దు. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో ఏదో ఒక గొప్పతనం ఉంటుంది. బృందం సభ్యులారా, నేను చెప్పిన ఈ ఆలోచన విషయం గురించి మీకు నచ్చితే తప్పక స్పందించండి. మీ రామడుగు వేణుగోపాల్.